ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కవిత బెయిల్ పిటిషన్ పై కోర్టులో ఊహించని ట్విస్ట్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో BRS నాయకురాలు ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్ పై ఢిల్లీ హై- హైకోర్టులో అనగా శుక్రవారం విచారణ జరిగింది. ఈ కేసులో వాదనలు సోమవారానికి వాయిదా వేసింది ధర్మాసనం. ఈడీ అరెస్ట్ చేసిన విధానం, కేసులో కవిత పాత్ర గురించి దర్యాప్తు సంస్థ చెప్పినటువంటి విషయాలపై కవిత తరపున న్యాయవాది కోర్టుకు వివరించారు. దీనికి సంబంధించి ఆదివారం సాయంత్రం లోపు కౌంటర్ కాపీని కవిత న్యాయవాదికి మెయిల్ ద్వారా పంపాలని ఇవ్వాలని ఈడీ, సిబిఐని హైకోర్టు అయితే ఆదేశించింది. సోమవారం నాడు రెండు కేసుల్లో కవిత తరపున వాదనలు పూర్తిగా చేయాలని హైకోర్టు ధర్మాసనం సూచించింది. మంగళవారం నాడు ఈడీ, సిబిఐ వాదనలు వింటామన్నారు న్యాయమూర్తి. అనంతరం కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సోమవారానికి వాయిదా వేస్తున్నట్లు ధర్మాసనం తెలిపింది. కాగా సిబిఐ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై శనివారం నాడు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తామని సిబిఐ తరపున న్యాయవాది అయితే తెలిపారు.